So simplification tricks లో భాగంగా ఈ కైండ్ ఆఫ్ క్వశ్చన్ ని చూద్దాం. క్వశ్చన్ ఏమడిగాడంటే what is the unit digit in the multiplication of 1 into 3 into 5 into 7 into 9 into so on 9 9 అన్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని ఆడ్ నెంబర్సే, అంటే అన్ని బేసి అంకెలు సంఖ్యలు ఇచ్చాడు. వాటి యొక్క మల్టిప్లికేషన్ అడిగాడు. 1 అండ్ 3 అండ్ 5 ఇలా మల్టిప్లికేషన్ చేసుకుంటూ సిరీస్ 999 వరకు వెళ్ళాడు. ఇలాంటి సిరీస్ ఎప్పుడు వచ్చినా సరే చివరి అంకె ఏమవుతుంది అని అడుగుతున్నాడు. యూనిట్ డిజిట్ అంటే ఏంటి? చివరి అంకె. చివరి అంకె ఏమవుతుంది అన్నాడు. ఎప్పుడైనా సరే మల్టిప్లికేషన్ 5 ఉంది, ఆ నెంబర్స్లో 5 ఉంది అంటే చివరి అంకె ఎప్పుడైనా సరే 5 అవుతుంది. అంటే ఇలాంటి సీక్వెన్స్లో డైరెక్ట్గా మనం ఆన్సర్ ఏం చెప్పొచ్చు అంటే 5 అని చెప్పొచ్చు. పర్టికులర్గా చూసుకుంటే ఒక నెంబర్ని మనం చెక్ చేయొచ్చు. ఇక్కడ చూసుకుంటే 5 into 7 into 9 into 11 అనుకుందాం. జస్ట్ ఈ 4 నెంబర్స్కే చెక్ చేసినట్టయితే 5 7 జా 35 అవుతుంది. చివరి నెంబర్ ఏంటి? 5. 5 9 జా 45 అవుతుంది. చివరి నెంబర్ ఏంటి? 5. 5 ఇంటూ 11 ఏమవుతుంది? 55 అవుతుంది. చివరి నెంబర్ 5 అవుతుంది. కాబట్టి ఇలా మల్టిప్లికేషన్ చేసిన ప్రతిసారి ఆ సిరీస్లో 5 కానీ నీకు తగిలినట్టయితే కంపల్సరీ చివరన వచ్చు ఆన్సర్లో వచ్చు చివరి అంకె కూడా ఏమవుతుంది అంటే 5 అవుతుంది. ఓకే, మరి ఇలాంటి ట్రిక్స్ మళ్ళీ నేర్చుకోవాలి అంటే okay, like, share, subscribe our channel. Thank you.